అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్రం అయితే మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇది ఇక రైతులు ఆనందపడే పెద్ద విషయమనే చెప్పుకోవచ్చు. ఇక్కడ మీకు ప్రూఫ్తో కూడా నేను వీడియోలో అయితే చూపిస్తాను. pm kisan ఇక నుండి 12,000 రూపాయలనైతే చేయబోతున్నారండి. ఇక దీనికి సంబంధించి మన పిఎం మోదీ గారు, కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ 16వ విడత నుంచి కూడా మనకు ఈ 12,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక గతంలో చూసుకుంటే మనకు విడతకు 2,000 రూపాయలు చొప్పున మూడు విడతల్లో 6,000 రూపాయలు అయితే ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా విడతకు మనకు 4,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ విషయాన్ని రైతులందరూ కూడా గమనించాలి. ఇక ఏ రైతులకు ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఏ తేదీ నుంచి 16వ విడత కింద ఈ డబ్బులు అయితే జమ అవుతుందనే సమాచారాన్ని ఇప్పుడే మనం తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన కేంద్ర ప్రభుత్వం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలనైతే సంవత్సరానికి విడుదల చేస్తుంది. ఇక 15 విడతల డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక 16 విడత మనకు ఏర్పాట్లు అయితే జరిగాయి అనమాట. ఈ నేపథ్యంలో రైతులకు మనకు గతంలో ఇచ్చేటువంటి 6,000 కాకుండా సంవత్సరానికి 12,000 రూపాయలు అంటే డబుల్ చేయబోతున్నారనమాట. విడతకు మూడు విడతల్లో విడతకు 4,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక రైతులకు సంబంధించి డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలండి. ఇక మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ నెల 20వ తారీఖు వరకు కూడా సమయం అయితే ఉంది ఈకేవైసీ చేసుకోవడానికి. ఈ నెల 20వ తేదీలోపు ఈకేవైసీ చేసుకోండి. ఈ నెల చివరి వారంలో మనకు 16వ విడత కింద మనకు ఈకేవైసీ చేసుకున్న ప్రతి రైతుకు కూడా మనకు ఖచ్చితంగా ఈ 16వ విడత నుంచి 4,000 రూపాయలు అయితే వేస్తున్నారండి. ఇక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అంతకంటే ముందుగానే మనకి ఈ పెంచిన డబ్బులను వేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఈ నెల చివరి వారం నుంచి pm kisan 16వ విడత నుంచే విడతకు 4,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,000 అయితే జమ అవుతుంది.